మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావం కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ప్రత్యేకంగా మరి ఈరోజు మరి జూలై 1 దేవుడు గత నెలంతా కూడా మనల్ని ఎంతగానో కాచి కాపాడి తన కృపలో మనల్ని భద్రపరిచి మరొక నూతన నెలను చూడటానికి దేవుడు కృప చూపించినందుకు ప్రభువుని స్తుతిస్తున్నాం. ఎందుకంటే ఎన్నో ఒడిదుడుకులు, ఆటుపోటులు, కష్టాలు, ఆయా రకాలైనటువంటి వేదనలు, శోధనలు, భయంకరమైనటువంటి పోరాటాలు, ఒక్కొక్కసారి సులువుగా చిక్కులు పెట్టేటటువంటి అనేక రకాలైన మరి ఒడిదుడుకులు ఎదురవుతూ ఉన్నప్పుడు అవన్నిటి నుంచి కూడా దేవుడు తప్పించి మరొక నూతన నెలను చూసే కృపను ఇచ్చినందుకు ప్రభుని స్తుతిస్తూ మరి ఈ నెలంతా కూడా దేవుడు మనకు కాపుదలగా ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయంలో మరి 13వ వచనము లాస్ట్ లైన్ లో చూద్దాం చూడండి. మీ దేవుడైన యెహోవా మీకు విశ్రాంతి కలుగ చేయుచున్నాడు. మీ దేవుడైన యెహోవా మీకు విశ్రాంతి కలుగ చేయుచున్నాడు. గత నెలంతా కూడా, గత నెలనే కాదు, అంతకు ముందు నెల అయినా సరే, మరి నీ జీవిత దినముల్లో అయినా సరే దేవుడు మరి ఈ రోజు నిన్ను బలపరచడానికి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము. అనేక రకాలైనటువంటి అలసటతోటి, అనేక రకాలైనటువంటి పోరాటాలతోటి నీ మనసు శరీరము అలసిపోయి ఉన్నాయేమో. ఆనాడు ఇజ్రాయేలు ప్రజలు కూడా ఆ అరణ్య యాత్ర చేసి చేసి అలసిపోయి వచ్చారండి. యెహోషువ మరి నాయకత్వానికి వచ్చేటప్పటికి వారు కనాను సమీపించడానికి మరి దగ్గరగా ఉన్నప్పుడు వారి స్వాస్థ్యాన్ని వారికి పంచడానికి యెహోషువాకి మరి దేవుడు తోడుగా ఉండి వారిని ముందుకు నడిపిస్తూ ఉన్న సమయంలో యెహోషువ ద్వారా దేవుడు మాట్లాడుతున్నటువంటి చక్కని వాక్కు, నేను మీకు విశ్రాంతిని కలుగ చేసేదను, మీ దేవుడైన యెహోవా మీకు విశ్రాంతి కలు. ఇజ్రాయేల్ ప్రజల కష్టాలు మనకందరికీ తెలిసిందే. ఆ ఎన్నో రకాలైనటువంటి అరణ్య పోరాటాలు వారు అనుభవించారు, అరణ్య రోదన వారు అనుభవించారు. అదే పరిస్థితుల్లో నీ రోదన ఎలా ఉందంటే అరణ్య రోదనగా ఉన్నదేమో. నీ కష్టాలు, కన్నీటి, దుఃఖము, వ్యతిరేకతలు, పోరాటాలు, ఆయా రకాలైనటువంటి శ్రమలు, ఆయా రకాల భయంకరమైనటువంటి పెను తుఫాను లాంటి భయంకరమైనటువంటి పోరాటాలు, భయంకరమైనటువంటి పర్వతాలు బద్దలైపోతున్నటువంటి శ్రమలు మరి మన మీదకి వస్తూ ఉన్నప్పుడు ఈ లోకమైతే ఆదరించలేదు కానీ, ఈ లోక బంధుమిత్రులైతే ఆదరించలేరు కానీ, ఈ లోక స్నేహితులు ఆదరించలేరు కానీ, ఈ లోక కుటుంబ సభ్యులు సరైన ఆదరణ ఇవ్వలేరు. మన మానసిక ఒత్తిడికి లోపల మనం కుమిలిపోతున్నటువంటి ఆ మానసిక స్థితిని కేవలం దేవుడే చూడగలడు. కాబట్టి ఈరోజు దేవుడు నీకేమిస్తున్నాడంటే చక్కని వాగ్దానము, నీ దేవుడైన యెహోవా నీకు విశ్రాంతిని కలుగ చేస్తాడు. విశ్రాంతి ఎప్పుడు వస్తుందండి మనకి? అన్ని కార్యక్రమాలన్నీ కూడా కుటుంబంలో కానీ, సంఘంలో కానీ, నీ వ్యక్తిగత జీవితంలో కానీ, నీ ఉద్యోగ జీవితంలో కానీ అన్ని నిమ్మళంగా ఉన్నప్పుడు మనం ప్రశాంతంగా ఉంటాం, విశ్రాంతి తీసుకుంటాం. అన్ని పని పాటలన్నీ ముగించుకున్న తర్వాత స్త్రీలు ఒక గంట రెస్ట్ తీసుకోండి అంటుంటాం. అలా మన జీవితాల్లో కొంత విశ్రాంతిని దేవుడు కలుగు చేస్తానని వాగ్దానం చేస్తుండగా మరి ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ దేవుణ్ణి స్తుతించండి, కనపరచండి. దేవుని నామాన్ని అత్యధికంగా హెచ్చించి ప్రభు కృపకి పాత్రులం కావాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, గత నెలంతా కూడా నాయన మమ్మల్ని కాచి కాపాడి మరొక నూతన నెలను జులై నాయన మరి ఈ యొక్క నూతన నెలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఈ మొదటి రోజు, ఈ మొదటి వాగ్దానము, ఈ మొదటి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము ప్రభా. మాకు విశ్రాంతిని కలుగు చేస్తామని తండ్రి మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఎంతో మంది తండ్రి హృదయ వేదనతో నలిగిన స్థితిలో, కృంగిన స్థితిలో, ఏ దిక్కు తోచని స్థితిలో నాయన వారి మానసిక స్థితి చాలా వీక్ అయిపోయిన బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నామయ్యా. వారిని మరలా తిరిగి స్ట్రెంతాన్ చేయండి తండ్రి. ఉద్యోగము లేక మానసిక ఒత్తిడి, ఎక్కువ చదువులు చదివి ఏ దిక్కు తోచని స్థితిలో, ఏ ఆదాయం లేక తండ్రి అయ్యా నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. వస్తున్న అయ్యా ఆదాయము అయా చిల్లి సంచిలో వేసిన విధముగా అయా మిగలని స్థితిలో ఉంటున్న కుటుంబాల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. అప్పుల భారం నుంచి విడిపించండి. అయా చదువుల్లో బిడ్డలకి జ్ఞానము దయచేయమని ప్రార్థిస్తున్నాం. భారతదేశం చుట్టూ మీ కాపుదల ఉంచండి. మా రాష్ట్రాల్లో కూడా నీ కాపుదల ఉంచండి ప్రభా. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. విడిపోయిన కుటుంబాలను, కోర్టు కేసులు, ఆయా రకాల వ్యాధుల నుంచి మీరు విడుదల దయచేయమని, ఈ నెలంతా కూడా మీరు తోడుగా ఉండమని తండ్రి. అత్యంత ముఖ్యంగా మూయబడిన గర్భాల్ని తెరవండి. ఆయా రకాల మానసిక ఒత్తిడిలో ఉన్న వారికి విడుదల దయచేయండి. గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయమని, ఈ రోజంతా కూడా మాకు తోడుగా ఉండి మీకు మహిమ తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును కాక. God bless you. Praise.